Name Shika Ashok.
Ready అయింది, ఒక గంట పట్టింది ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా పొద్దుగా లేచేటప్పుడు మంచి ఫ్రెష్ మైండ్తో లేవాలనుకుంటా. ఈరోజు ఏమో దరిద్రం చుట్టింది. పొద్దుగా లేవగానే ఏదో ఒకటి ఒకటి చూసినా ఇక గంత మంచిగా అయితే గట్ల నేను చేసుకునేది. ఇక ఇసుక చూడండి, వాళ్ళిద్దరు దోస్తులు.
పోలేలే
ఎందుకు డాడీ వేసుకోడా?
అసలే
వేసుకోలేదా? Hi friends, welcome to our channel intresting Eshika. Friends, మేమైతే ఇప్పుడే లేచినాం. ఈరోజు అయితే డే టూ స్టార్ట్ అవుతుంది. డే వన్ ఎలా ఉందో కామెంట్ చేయలేదు ఎవరు కూడా, వీలైతే కామెంట్ చేయండి. ఇక డే టూ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. బయట కొంచెం మబ్బు మబ్బుగా ఉందన్నమాట. అందుకే ఇంట్లో లైట్ వేసుకొని మంచిగా కూర్చుండి ఇప్పుడే ఛాయలు తాగుతున్నాం. అందరు టిఫిన్లు చేసిరా, ఛాయలు తాగిరా. మేమైతే కొంచెం లేట్గానే లేచినాం. ఛాయ్ చూడండి, అప్పాలు వేసినాక ఎట్లా నిండిపోతుంది.
నాకు నాకు
ఇషికకైతే ఆయిల్ పెడతా. ఇప్పుడే టీ తాగినాం కదా, టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. పోవాలి. ఏ వద్దు, ఇషికకి పప్పి క్లిప్స్ పెడుతున్నా. ఇషి ఇప్పుడైతే ఆయిల్ పెట్టాలి. మా ఇషిక ఆయిల్ అస్సలే పెట్టుకుంటలేదు. ఈరోజు కొంచెం వెదర్ కూల్గా ఉందని తలస్నానం మీద పోయా అనుకుంటున్నా, అందుకే ఆయిల్ పెడుతున్నా. నీ మా ఇషికకైతే ఈ ఆయిల్ వాడం మేము, తిల్సోనా వాడతాం. కరీంనగర్ అందరికీ ఎక్కువ ఐడియా ఉంటుంది, అదే ఆయిల్ వాడతాం. కానీ ఇక్కడ మాకు దొరుకుతలేదు హైదరాబాద్లో, అందుకోసమే ఇక పారాషూట్ పెడుతున్నా. పాపం మా ఇషిక మస్తు తలనొస్తుందట, ఊకంటది తల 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 అని అప్పుడప్పుడు చూపిస్తుంది, బాధ అనిపిస్తుంది, నూనె లేదు కదా అని. ఇక కాకపోతే ఈ నూనెనే ఇక ఊకి ఊకి అంటుతా అన్నమాట. తలనొప్పి లేకుండా మంచిగా మసాజ్ చేస్తా. ఇంకా ఇషికకు స్నానం పోపియాలి. సరే, తల స్నానం చేస్తావా వట్టి స్నానం చేస్తావా?
అట్టలే.
అట్టి స్నానం చేస్తావా? ఇగో ఇదేమో మంచి ఆయిల్ కొంచెం ఎక్కువ పోసి అంటుతా అన్నమాట. ఎందుకంటే ఆయిల్ ఉంటేనేమో మంచిగా మసాజ్ ఉంటుంది, తలనొప్పి లేవది. ఆమెకు అలవాటు అయింది చిన్నప్పటి నుంచి అదే ఆయిల్. ఇక ఈ మధ్యన ఈ ఆయిల్ పెడుతున్నా. లేదు ఆగు, పెట్టుకో, ఆయిల్ పెట్టుకో, ఆయిల్ పెట్టుకో. హాయ్ చెప్పు అందరికీ.
హాయ్, నేను దగ్గర
నేను జడ వేసుకుంటున్నా.
అసలట
అందరూ ఆమ్ తిన్నారా?
అను అనం అం తిన్న
తిన్నారా మీరు?
తిన్నం.
అలా అడుగు. చాయ్ తాగిరా? మసాజ్ మసాజ్ చిక్కి చిక్కి చిక్కి. నీ జుట్టేది మిటి, నీ ముక్కు చెప్పు. What is your name?
Shika my name Shika. Ashako.
Ishika Ashok అంటది. నా పేరు ఏం పేరు?
Chicky. Chicky.
నా పేరు ఏం పేరు?
Chicky.
జడలు వేసుకొని రెడీ అయింది. ఒక గంట పట్టింది ఫ్రెండ్స్. మేము అస్సలు జడలు వేసుకోదు, అందుకే ఈ మధ్య ఒక జుట్టు వేసిన, ఇట్లా పిలకేసిన పైన. ఇక అట్లయితే ఊరికే ఉడగొట్టుకుంటుందని ఇప్పుడు మళ్ళీ రెండు జడలు వేసిన. ఎట్లా వేసినా ఉంచుకోదు. చిన్నపిల్లలు అంతే, ఎంత మంచిగా రెడీ చేసినా కానీ అస్సలు ఉంచుకోరు.
Tattoo. Tattoo.
పెట్టాలా పెట్టు అంటుంది. ఇప్పుడు మేము ఆయిల్ పెట్టుకొని అప్పుడు మళ్ళీ మనం ఏం చేద్దాం?
Appa.
అప్ప కాదు, ఇక నేను ఎప్పుడైనా ముందు రోల్ చేసి పెట్టేదాన్ని. బాగున్నాయా?
బాగున్నాను బాగున్నాను చేత
బాగున్నాయా? స్నానం చేద్దాం ఇక, పద. ఇటు ఇటు చూపి, ఇటు చూపి. ఇప్పుడే జడేసి ఇట్లా ఇల్లు క్లీన్ చేస్తానా, అవంతలోపే జడలు మొత్తం ఇప్పేసుకొని నిలబడి చూస్తుంది. ఏం చేయాలి, అంత గంట సేపు కష్టపడి జడలు ఎత్తే నూనె అంటే మొత్తం క్లిప్పులు జడ లబ్బర్లు మొత్తం ఎక్కి పడేసింది. ఇక బయటకు పోయి ఆడుతుంది. ఏం చెప్పుడు ఈ పిల్లతోటి. ఏరా ఈరోజు నేను ఎప్పుడైనా పొద్దుగా లేచేటప్పుడు మంచి ఫ్రెష్ మైండ్తో లేవాలనుకుంటా. ఈరోజు ఏమో దరిద్రం చుట్టింది. పొద్దుగా లేవగానే ఏదో ఒకటి ఒకటి చూసినా ఇక దాంతో మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. పొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా అట్లనే ఉంటుంది. ఇక నాకు అస్సలు పోదు మైండ్లోకి. ఇక చూడండి, చూపి, అటు చూపి, నీ చుట్టూ చూపి, ఇక ఇటు చూపి. గంత మంచిగా అయితే అట్లా నేనా చేసుకునేది చెప్పు. మళ్ళీ పోతావు ఇకరా. ఎందుకు చేసుకున్నావు చెప్పు.
దవ దవ దే.
గిది ఎందుకు ఇట్లా చేసినావు? గిది ఎందుకు ఇట్లా చేసినావు? ఎందుకు అట్లా అయింది?
బే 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 బే.
గిట్లనేనా?
Ah?
గిట్లనేనా?
Ah.
ఇట్లా వ్లాగ్. వెదర్ చూడండి, మబ్బు మబ్బు. ఇగో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మెంతి కూర వండుకుందామని చూస్తున్నాం. ఇక చీకటి అయింది, వంట చేసుకోవాలి కదా. మీరిద్దరు మెంతి కూర అశోక్ ఉంచుతుండు. పాపం అశోక్ కూడా మంచిగానే హెల్ప్ చేస్తుండు. వాళ్ళ డ్యూటీకి పోతే మాత్రం నాకు బాగా ఇబ్బంది అయ్యేటట్టుంది. ఇక ఇసుక చూడండి, వాళ్ళిద్దరు దోస్తులు.
Go.
ఎటు ఎందుకు షాప్? ఊకే షాపేనా? ఊకే షాపు షాప్ అని తలుగుతుంది. ఇక ఈమె వాళ్ళ డాడీ వాడుకున్నా కానీ తీసుకొచ్చావు, పౌడర్ ఎత్తాను ముఖం మీద. ఏం చేస్తున్నావు మీటి?
పోలే.
ఎందుకు మీ డాడీ వేసుకోడా?
అసలే.
వేసుకోలేదా? మరి నువ్వు ఇగో ఇషిక పడుకుంటుంది కదా అని పౌడర్ వేసి డ్రెస్ వేస్తున్నా. డ్రెస్ చేంజ్ చేస్తా డైలీ నైట్, అందుకనే ఇప్పుడు కూడా ఈమె పౌడర్ వేసి డ్రెస్ చేంజ్ చేస్తుంటే తీసుకుపోయి వాళ్ళ డాడీకి పౌడర్ వేస్తుంది. ఇది ఎక్కడి ప్రేమ రో, ఆ ప్రేమ కొద్దిగా నా మీద చూపి మీటి, సరేనా?
సరే.
చూడు, అది ఎవరికి?
నాకు.
ఇక్కడ నేను అడుగుతూనే ఉన్నా, పోయి వాళ్ళ డాడీకి ఎత్తుంది పౌడర్. పండుకున్నానికి అవసరం ఎందుకురా పౌడరు? ఏంటిది? ఎందుకు మీ డాడీకి పౌడర్ అవసరమా? అవసరమా? నీకు ఎవరంటే ఇష్టం?
ఏం లొల్లి?
ఏం లేదులే, వీడియో తీస్తుంది. నీకు ఎవరంటే ఇష్టం మీటి?
ఏమిటి పండుకోపోరి.
లేచిండా లేచిండారంటుంది. ఇషిక చూడు మళ్ళీ పౌడర్ పోసుకొస్తుంది. అవసరమా? నువ్వు పౌడర్ ఎత్తా అంటే నన్ను అద్దానాలే కదా, నీకు స్టైల్ ఎక్కువనే.
ఏంరా పండుకోపో బిడ్డ.
చాలుగా తీరా, చాలుగా తీరా నీ ప్రేమ.
ఫ్యాన్ అయిపో.
ఫ్యాన్ ఎందుకు పౌడర్ వేసుకుంటుంది ఇట్లా? నువ్వు పిల్లవా పిడుగురా, నీకు ఇప్పుడే ఇవన్నీ అవసరమా? పదనం తిట్రా పడతావు ఇట్రా మీటి. ఫ్రెండ్స్ బయట అయితే వర్షం పడుతుంది. మేమైతే తిన్నాము. తిన్న తర్వాత ఇట్లా వాకింగ్ చేద్దామని వస్తే బయట ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చల్లగా ఉంది వెదర్ అయితే ఈరోజు. పొద్దున్న నుండి అసలు ఎండనే రాలేదు. మహేష్కకి ఈరోజు తలకు కూడా స్నానం పోయలేదు. చూడండి కొంచెం వర్షం పడుతుంది. ఇప్పుడైతే మేము వాకింగ్ చేసి వెళ్ళి ఇసుకను పడుకోబెట్టి మేము పడుకోవడమే. డే టూ అయితే ఇలా సింపుల్గా అయిపోయింది. డే త్రీ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది రేపు, ఓకేనా? ఈ చిన్న వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి నాకు.